హాయ్ అండి, welcome to our channel Sri of Creations. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే, ఇవన్నీ మా అక్క కొడుకు కోసం మా అక్క చేసిందండి. ఎందుకంటే తను జమ్ము కాశ్మీర్లో BSF officer. ఇంకా వాడి కోసం కొరియర్లో పంపిద్దామని చెప్పేసి చికెన్ పచ్చడి, టమాటా పచ్చడి, అటుకులు, చుడువ, ఇవే కాకుండా తనకు కావలసిన చిన్న చిన్న వస్తువులు కూడా కొరియర్లో పంపిస్తుంది. ఇంకేందంటే నెక్స్ట్ మంత్ మనకు రాఖీ పౌర్ణమి వస్తుంది కదా, తన అన్నయ్య కోసం మా పాప అయితే ఒక 5-6 రకాల రాఖీలు అయితే తీసుకొచ్చింది. ఇంకా దాంట్లో ఒక స్పెషల్గా రాఖీ ఉంది. అదేంటంటే గ్రీటింగ్ లాగా ఉంది. దానిపైన వచ్చేసి హ్యాపీ రక్షాబంధన్ అనేది ఉంది. ఇంకా వాటి మధ్యలో 2 రాఖీలు అయితే కట్టింది మా అక్క. వన్ సైడ్ వచ్చేసి పసుపు, కుంకుమ, అక్షంతలు. ఇంకా వన్ సైడ్ అయితే స్కానర్ ఉంది కదా, ఇప్పుడు మన ఫోన్లో స్కానర్ యాప్ ఉంది కదా, దాంతో స్కాన్ చేస్తే మంచి పాట వస్తుంది. ఇంకోటి ఏంటంటే మంచి మ్యూజిక్ కూడా వస్తుంది. అన్నయ్య కోసం ఒక్కడి కోసం కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా మా పాప అయితే ఎక్కువనే తీసుకొచ్చింది రాఖీలు. మొత్తానికైతే వాడు చిన్న ఉన్నప్పటి నుండి వానికి ఒక జవాన్గా జాబ్ చేయాలని చెప్పేసి బాగా ఇంట్రెస్ట్. చిన్న ఉన్నప్పటి నుండి వాడు అనుకున్నది అయితే సాధించిండు జాబు. ఇంకా 2 మంత్స్ అయితే మా వాడు వెళ్ళి 1 ఇయర్ అవుతుంది. ఇట్లా ప్యాకింగ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా వాడి కోసం అయితే మా అక్క చేసిన పచ్చళ్ళు, స్నాక్స్ అయితే ప్యాక్ చేయడం అయిపోయింది. ఇంకా ఈ రాఖీలు కూడా ప్యాక్ చేయడం అయితే అయిపోయింది. కొరియర్లో పంపడమే లేటు. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.